ఒంటరి బలిజ తెలగా మున్నూరు కాపన్న, మా మున్నూరు కాపన్న తెలంగాణ.
వర్తమానస్య వ్యాపారాది ఉద్యోగాభివృద్ధి వ్యవసాయాది ఆర్థిక రాజకీయ ప్రవేశ భగద్వారదేవతా పరిపూర్ణ కృపాకటాక్ష కుటుంబానాం క్షేమ స్థైర్య ధైర్య.
మధ్య కాలంలోనే అమెరికాలో కూడా ప్రోగ్రాం చేయించినటువంటి పెద్దలు వారు కూడా ఇక్కడ ఉండడం చాలా సంతోషంగా ఉంది. కళాకారులను ప్రోత్సహించేవారంటే మాకెంతో సంతోషం. అటువంటి వారి మధ్యలో మేము ఉండడం మా అదృష్టం. వీలైతే అందరూ చప్పట్లు కొట్టండి. జ్యోతి ప్రజ్వలన చేస్తున్నాం కాబట్టి ఒక రెండు నిమిషాలు లేచి నిలబడితే బాగుంటుందని మా యొక్క విన్నపం. భగవంతుడు విష్ణు.
వచ్చి పొద్దున్నే వెళ్ళి టెంపుల్కి వెళ్ళి జోగులాంబ గారి టెంపుల్కి వెళ్ళి ఈ డీటెయిల్స్ అవన్నీ తెలుసుకుంటుంటే ఇక్కడ ప్రాంతం నుంచే కరీంనగర్కి వెళ్ళి ఆ రాజుగారు మన ప్రాంతానికి వ్యవసాయానికి అన్నీ తెలిసి ఎలా చేయాలి, ఏం చేయాలి, వ్యవసాయం ఎలా చేయాలన్న తెలిపిన ఆ దేవుడు. అది నాకు ఎక్కువ డీటెయిల్స్ తెలియవు, మన పూర్వీకులకు కానీ పెద్దలకు కానీ తెలిసి ఉండొచ్చు. మీ అందరికీ ఒక చిన్న రిక్వెస్ట్, ఈ ప్రాంతంలోనే కొమురవెల్లి మల్లన్న గారు తన జీవితం కానీ తన ప్రయాణం కానీ సాగదీశారు కాబట్టి దయచేసి రూట్స్ ఎక్కడి నుంచి ఉన్నాయో మీరు కొంచెం సమయం, ఇప్పుడు మన దాంట్లో పెద్దలు ఉన్నారు, రాజకీయవేత్తలు ఉన్నారు, జర్నలిస్టులు ఉన్నారు, ప్రొఫెసర్స్ ఉన్నారు, మహిళలు ఉన్నారు, కొంచెం సమయం కేటాయించి ఈ రూట్స్ ఎక్కడ ఉన్నాయో తెలుసుకొని మోర్ ఇన్ఫర్మేషన్ మాకు కానీ ఇక్కడ జర్నలిస్ట్ కానీ లక్ష్మణ్ భాయ్ కానీ ఎవరికైనా చెప్తే దాని గురించి ఇంకా పరిశోధన చేసి డీటెయిల్స్ తొందరలో మళ్ళీ మీ అందరికీ తెలియపరుస్తాను. ఇంకా నెక్స్ట్ రెండు విషయాలే మాట్లాడదాం అనుకున్నాను. ఒకటేమో ఈ కొమురవెల్లి మల్లన్న గారి గురించి, ఇంకొకటి గ్లోబల్ మున్నూరు కాపు అసోసియేషన్ గురించి. మన పిల్లలు భావి తరాలు వారు ఏది ఎక్కడున్నా ఏమున్నా వారికి విద్య, వైద్యం, ఉపాధి అనే కార్యక్రమంలో అమెరికా కానీ వేరే దేశాల్లో ఉన్న వాళ్ళకు ఏదైనా సహాయం కావాల్సిన సిచ్యువేషన్ వచ్చినప్పుడు మమ్మల్ని ఒకసారి గుర్తుపెట్టుకోండి. మాకు సో మాకు వీలైనంత అన్నీ మేమే చేస్తాము అన్నీ చేస్తామన్న వాగ్దానాలు చేయలేం, కానీ మాకు చేతనైనంత వరకు, మాకు తోచినంత వరకు మాట సాయమే కానీ విద్యా సాయం కానీ ఏదో ఒక రకంగా సహాయపడగలమన్న ఉద్దేశంతో ఇంత ధైర్యంగా మీ ముందు చెప్తున్నాను. చాలా సంతోషం.
ఇక్కడనే ఉంది.
సో అది బాధాకరమైన విషయం. సో ఈరోజు దీంతోనే మొదలు పెడతా అంటే ఇంతకుముందు అడుగుతుంటే ఎందుకు టూ త్రీ ఇయర్స్ అయినా కూడా ఇది ముందుకు వెళ్ళట్లేదు అని అంటే ఎవరు పట్టించుకోవట్లేదనో ఇంకోటనో ఇంకోటనో నాకేం రీజన్స్ అర్థం కాలేదు. ఇది చూస్తేనేమో పెద్ద విషయమా ఏమన్నా జరుగుతుందా అని అంటే అది కూడా ఏం కాదు. సో కాంగ్రెస్ పార్టీ పవర్లోకి వచ్చిన తర్వాత రీసెంట్గా ఒక పది రోజుల ముందు రాష్ట్రంలో ఎంతమంది మున్నూరు కాపులు జనరల్ సెక్రటరీలు అంటే నా హోదాలో ఉన్న వాళ్ళు రాష్ట్ర స్థాయిలో మన పార్టీ ఎంతమందికి ఇచ్చిందా అని చెప్పి లెక్క చూస్తే ఒక ఎనిమిది మందికి ఇచ్చింది. అది కూడా గొప్ప విషయం. మొత్తం తెలంగాణ రాష్ట్రంలో ఎనిమిది మందికి ఇచ్చింది. ఆ రోజు ఇలాగే మన గద్వాల్లో ఉన్న పరిస్థితి రాష్ట్రంలో కూడా ఉంది. మన మున్నూరు కాపు సంఘాలు ఎన్నో ఉన్నాయి, ఒక్క సంఘం లేదు. చేయడం నా బాధ్యతగా నేను చెప్తున్నా, అది కంపల్సరీ అవుతుంది. మళ్ళీ నెక్స్ట్ టైంకి మనం చెప్పుకుంటున్న మన బలం ఎక్కడ అని అంటే మన జనాలు ఎంతమంది ఉన్నారు. నేను ఇప్పటి వరకు ఇక్కడ ఉన్న పెద్దలందరినీ అడిగిన మనం ఎంతమంది ఉన్నా అంటే ఏ మొత్తం మొత్తం మున్నూరు కాపులే అంటారు. ఎంతమంది మొత్తం మనం అంటే ఎంతమంది అంటే ఒకరేమో ఇరవై ఐదు వేలు అంటారు, ముప్పై ఆరు వేలు ముప్పై ఆరు వేలు ఒక్కసారి సపోర్ట్లు కొట్టండి. ముప్పై ఆరు వేలు ముప్పై ఆరు వేలు ఉంటే మనం మూడు వందల యాభై మంది వచ్చింటాం. కానీ నెక్స్ట్ టైం ఈ భవనం ఇచ్చేసినట్ల పెద్దలందరూ బాధ్యత తీసుకొని.
కేటాయించిన సీట్లలో మహిళలు కూర్చోవాలి. ఇక్కడ మగవాళ్ళ మధ్యలో గ్యాప్ వచ్చింది. కొద్దిగా ఫోటోగ్రాఫర్ అడుగుతున్నాడు, నిండుగా ఉంటే ఫోటోలు చక్కగా వస్తాయి సార్ అన్నాడు. ఆ గ్యాప్ రావడం వల్ల ఏమవుతుందంటే వెనకలు ఎంతమంది ఉన్నా ముందలు ఎవరు లేరనే ఫీలింగ్ వస్తుంది.